2024లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది బాబాయ్?
చంద్రబాబు.
ఎందుకని?
ఆయన బాగా పనులు చేశాడు, ఈడన్ని అబద్ధాలు చెప్పిండు.
మరి అంత డెవలప్మెంట్ చేశారంటున్నాడు.
నిరుద్యోగం పెరిగింది.
ఏమన్నా ముంగలు చేసిండు, ఏడా ఆయన చేసింది?
ఉమ్.
రాజధాని కట్టిండా, లేకపోతే పిఆర్పి తెల్లారి లోపల ఇస్తానని ఇచ్చిండా, లేకపోతే మహిళా మండలికి ఏమో తెల్లారి లోపల 1000 రూపాయలు పెంచుతానని ఇచ్చిండా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడికి ఇచ్చిండు? ఎవడికి ఏం చేసిండు? రాజధాని చేసిండా? ఏం చేసిండు?
పూర్ణ మద్యపాన నిషేధం చేశారా బాబాయ్?
ముందు మద్యపానం నేను వచ్చే 4 ఏళ్లలో మళ్ళీ వచ్చేటప్పుడు మద్యపానం లేకుండా చేస్తాను, అప్పుడే ఓటు అడుగుతాను అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమన్నా కానీ దాని 20 ఏళ్ళకి అమ్మకదెంగి మళ్ళీ వస్తున్నాడు.
ఉమ్. మళ్ళీ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటున్నాడు.
ఒక్క ఛాన్స్ కాదు, వాడికి 25 ఛాన్స్ కూడా ఇయ్యరు, వాడికి లేదు.
ఉమ్. రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఇంకా చూసేది ఏముంది, అన్ని చెరువులు ఉండొచ్చండి.
ఉమ్.
రోడ్లు చెప్పేది ఏముంది, చెరువులు ఉండొచ్చండి. రోడ్లు
కరెంటు బిల్లు ఎలా ఉన్నాయి బాబాయ్ ఈ ప్రభుత్వంలో?
9 సార్లు 8 సార్లు పెంచిండయ్యా.
ఉమ్.
ఏమేంటి అయ్యా అసలు మాకు తెలియవు.
100 రూపాయలు వచ్చాయి, 1000 రూపాయలు.
ఇప్పుడు మనకి ఎక్కడైతే 150 ఎంత వచ్చేది, అదే 500 వస్తుంది.
500.
పింఛన్ వస్తుందా బాబాయ్ మీకు?
నాకు రాదు.
ఉమ్.
వాడి అమ్మని 3 సార్లు పెట్టినా రాలేదు.
ఆ. ఉమ్.
ఓ నా కొడుకు, ఆ నా కొడుకు కూడా తెలుసు నేను అది కాదని, అందుకని నాకు ఇలా
ఉమ్. పోయిన ప్రభుత్వంలో ఇచ్చారా
ఆహా అప్పుడు నేను పెట్టలేదు అసలు.
బాబాయ్? ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎలా ఉంది బాబాయ్?
దరిద్రంగా ఉంది.
ఉమ్.
ఇంకంతకన్నా చెప్పేది ఏముంది,
మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు మరి.
3 కాదు 30 కడతాడు, ఒకటి లేక హైదరాబాద్ పోతాను అంటున్నాడు. మళ్ళీ
ఇప్పుడు మళ్ళీ అక్కడికి వేసాడు
ఉమ్.
మళ్ళీ హైదరాబాద్లో తీసుకుందాం 10 ఏళ్ళు
ప్లాను. వైవి సుబ్బారెడ్డి గారు అక్కడికి వేశారు.
అని చెబుతున్నాడు.
ఉమ్.
హైదరాబాద్ పోతాడంట మళ్ళీ. హైదరాబాద్ ఎట్ట పోవాల్సిందే ఓడిపోతే.
మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
చేయలే. మధ్యపానం రేట్లు అందరూ 60 రూపాయలు దాన్ని 250 చేసిండు.
రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్? పోయిన ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి రేట్లు?
60 రూపాయలు ఉంది చీపు, ఇప్పుడేమో 250.
ఇప్పుడు
అది
మరి ఎక్కడ పెట్టినా ఇక్కడ ఫ్లెక్సీలో సిద్ధం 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 అంటున్నాడు మళ్ళీ.
వాళ్ళు పెట్టుకునే దానికి మనం ఏం చేద్దాం? ఎవడో ఒకడు ఉంటాడు ఆ పార్టీకి, వాడు పెట్టుకుంటుంటాడు.
మన జగన్ అన్న కూడా మేము సిద్ధం నెక్స్ట్ అన్నాడు.
జనం నా దడ్డుగాడు పోతుంటే వాడు ఒక్కడే బస్సు వేసుకొని తిరుగుతుంటాడు, వాడికి ఎవడు పోడు.
బాబాయ్, దర్శి నియోజకవర్గంలో జనసేన tdp కూటమిలో వెళ్తుంది కదా, ఎవరు గెలుస్తారు బాబాయ్?
జనసేన కూటమే గెలుసుద్ది, ఇస్తే గరికపాటికి, లేకపోతే చెట్టుకి.
ఉమ్. ఉమ్.
ఆయన పేరు ఏం పేరు?
సిద్ధ
సిద్ధ. వాళ్ళిద్దరు ఎవరైనా గెలుస్తారు.
టీడీపీలోకి వస్తే సిద్ధాకి పొత్తుల్లో,
ఉమ్.
పొత్తుల్లో వస్తే సిద్ధ, సిద్ధ గ్యారంటీ గెలుతుడు.
లేకపోతే గరికపాటి.
ఉమ్.
గెలుతు తప్పితే గరికపాటి. గరికపాటి ఇప్పుడు సగం వరకు తెలిసిపోయింది జనానికి.
ఎంత మెజారిటీ గెలవచ్చు బాబాయ్?
సుమారు 30,000తో గెలుతుడు.
ఉమ్.
మరి బాబాయ్ ఇక్కడ వరుగుడు నారాజు గారు అని కొంచెం పేర్లు వినపడుతున్నాయి.
అయ్యి ఆయనకు తెలియదు ఎవరికేడ.
మరి గెలిపిస్తారా? ఎవరికి ఇచ్చినా గెలిపిస్తారా?
తర్వాత ఎవరికి ఇచ్చినా గెలిపిస్తారు. వీళ్ళైతే తెలిసిన వాళ్ళు కాబట్టి సూరుగా గెలిపిస్తారు. ఇంకా అది
బాబాయ్ మరి ఒకవేళ మత్స్యెట్టి గారు tdp జనసేన పొత్తులో జనసేనకి ఇస్తారంటున్నారు, ఒకవేళ ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
ఇస్తే పానం పోలేక వేస్తాం పార్టీ కాబట్టి, అంతేగాని వాడికి ఇష్టంగా వేయం.
అది జరగదండి. అది ఎట్లా జరుగుద్ది?
పానం పోలేక వేస్తాం.
అసలు ఇవ్వరు, ఇవ్వరు, అంతే, జరగదు.
ఓకే.